హాయ్ అండి. 5 నిమిషాల సాంబార్ అన్నం రెడీ చేద్దాము రండి. ఇక్కడ నేను మా చిన్నబాబు కోసం చేస్తున్నా. రైస్ బియ్యం కలిపి నానబెట్టేసుకున్నా. తర్వాత నాకు నచ్చిన వెజిటేబుల్స్ అంటే మా బాబు తినే వెజిటేబుల్స్ కట్ చేసుకున్నా. ఇక్కడ పోపు కోసం వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, ఇంగువ, కరివేపాకు, కొంచెం సాంబార్ పౌడర్, ఎండుమిర్చి ఇవి నేను పోపు కోసం తీసుకున్నాను. సో వెజిటేబుల్స్ వచ్చి మీ ఇష్టం, మీరు ఇంకా వంకాయ, బెండకాయ ఇవి కూడా యాడ్ చేసుకోవచ్చు. అట్లాగే చిన్న చింతపండు, జస్ట్ ఒక పిక్క చింతపండు కూడా నానబెట్టుకున్నాను. సో ఇవి ఇంగ్రీడియంట్స్. ఇప్పుడు మనం ఒక చిన్న కుక్కర్ పెట్టేసుకుందాం. కుక్కర్లో ఆయిల్ వేసుకుని ఆ తర్వాత ఫస్ట్ వెల్లుల్లి వేసుకున్నాను. అది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఏవైతే మనం దినుసులు పెట్టుకున్నామో పోపు కోసం, ఆ పోపు దినుసులు అన్నీ కూడా వెల్లుల్లిపై కొంచెం వేగిన తర్వాత అందులో వేసేసుకోవాలి. ఇక్కడ నేను వెల్లుల్లిపై కొంచెం రోస్ట్ అయిన తర్వాత వేద్దాం కదా అని అనుకుని కొంచెం రోస్ట్ చేస్తున్నా. సో ఫైనల్గా ఇవన్నీ వేసేసుకున్నాను. సాంబార్ పొడి, జీలకర్ర, మొత్తం సాంబార్ పొడి హోమ్ మేడేనండి, నేను ఇంట్లో చేసిందే. సో అది ఒక్క 2 మినిట్స్ ఫ్రై అయిన తర్వాత లైట్గా అప్పుడు మనం ఏమైతే వెజిటేబుల్స్ పెట్టుకున్నామో కట్ చేసి ఆ వెజిటేబుల్స్ కూడా అందులో యాడ్ చేసేసుకోండి. టమాటా, ఉల్లిపాయ, క్యారెట్. సో నేను ఇక్కడ వేస్తున్నాను. మీకు నచ్చిన వెజిటేబుల్స్ మీరు ఏవైనా యాడ్ చేసుకోవచ్చు. సో ఇక్కడ వెజిటేబుల్స్ బాగా కుక్ అవ్వాలి. కుక్ అవ్వాలంటే ఒక 2 మినిట్స్ మనం బాగా కలుపుతూ అందులోనే కొంచెం సాల్ట్ కూడా వేసేసేయండి. నేను ఇక్కడ వెజిటేబుల్స్లోకి ఎంత కావాలో అంత సాల్ట్ వేస్తున్నాను. మీరు స్టార్టింగ్లోనైనా వేసేసుకోవచ్చు, లేదంటే రైస్ కూడా వేసేసిన తర్వాత అన్నా వేసుకోవచ్చు. నేను ఇక్కడ స్టార్టింగ్లోనే మొత్తం ఎంత అవసరమవుతుందో అంత సాల్ట్ కలిపేశాను. ఆ తర్వాత ఒక స్పూను నెయ్యి కూడా వేసాను. మా బాబు కోసం కదా, జస్ట్ తను 2 సంవత్సరాల బాబు, అందుకనే ఒక స్పూన్ నెయ్యి, కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేస్తున్నాను. చూడండి ఇక్కడ వెజిటేబుల్స్ బాగా ఉడికిపోయినాయి కదా. సో అట్లా వెజిటేబుల్స్ బాగా ఉడికిపోవాలన్నమాట. ఉడికిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న రైస్ ఉంది కదా, పప్పు రైస్ కలిపి నానబెట్టేసాం స్టార్టింగ్లోనే ఒక హాఫ్ గ్లాస్. సో ఏదైతే రైస్ ఉందో ఈ వెజిటేబుల్స్ బాగా కుక్ అయిన తర్వాత అందులో మనం డైరెక్ట్గా ఈ రైస్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఒక్కసారి మనం ఈ రైస్లో ఆ కూరగాయలు, ఈ తాలింపు అన్నీ కలిసేలాగా అన్నాన్ని బాగా కలుపుకోండి. బాగా కలుపుకున్న తర్వాత ఆ రైస్కి ఫ్లేవర్స్ అన్నీ పట్టాలి. సో అందుకోసం బాగా కలుపుకున్న తర్వాత నేను ఇక్కడ హాఫ్ గ్లాస్ బియ్యం తీసుకున్నాను, పప్పు బియ్యం కలిపి హాఫ్ గ్లాసు. సో దానికి 1.5 కానీ 1.25 కానీ వేసుకోవచ్చు. సో ఇక్కడ నేను ఒక గ్లాస్ వేసేసుకున్నాను ఫస్ట్. ఆ తర్వాత మనం చింతపండు రసం కూడా తీసి పక్కన పెట్టుకున్నాం కదా, చింతపండు గుజ్జు చెప్పాను కదా. సో నేను ఒక గ్లాస్ నీళ్ళు పోసేసుకున్నాను. ఒక పావు గ్లాస్ వాటర్ వచ్చేసి ఆ చింతపండు గుజ్జు రసాన్ని యాడ్ చేస్తాను అనమాట. సో కరెక్ట్గా నాకు 1.25 గ్లాస్ సరిపోతుంది అనిపించింది. సో ఇప్పుడు ఫైనల్గా ఆ చింతపండు రసాన్ని కూడా యాడ్ చేసేసాను.
అన్నీ వేసేసుకున్న తర్వాత జస్ట్ మనం కుక్కర్ మూత పెట్టేసి 5 విజిల్స్. మీకు ఇంకా చిన్న పిల్లలు అనుకుంటే ఇంకా ఎక్కువ విజిల్స్ వేయించుకోండి. నాకు 5 విజిల్స్ సరిపోతాయి మా బాబుకి. సో 5 విజిల్స్ వేయించుకున్న తర్వాత రైస్ ఇట్లా రెడీ అయింది. చూసారు కదా, చక్కగా మెత్తగా ఉడికిపోయింది వెజిటేబుల్స్తో కలిపి. చిన్నపిల్లలు నిజంగా చాలా ఇష్టంగా తింటారు ఈ ఫుడ్. మా బాబుకి చాలా ఇష్టము. ఇట్లా వన్ పాట్ సాంబార్ అన్నం ప్రిపేర్ చేస్తే చాలా హ్యాపీగా తినేస్తాడు. ఇంకా వాడికి ఏం పెట్టాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే నచ్చిన వెజిటేబుల్స్ అన్నీ అందులోనే యాడ్ చేసేస్తాను కాబట్టి ఈజీగా తినేస్తాడు. సో వెజిటేబుల్స్ ముక్కలన్నీ సపరేట్గా చేసేస్తాను. కొంచెం మ్యాష్ చేసే ముందర వెజిటేబుల్స్ అన్నీ ఒక బౌల్లోకి తీసేస్తాను. తీసేసి రైస్ మ్యాష్ చేసేస్తాను వాడికి. సో ఇక్కడ చూసారా అన్నం ఎంత బాగా కుక్ అయిందో. అట్లా కుక్ అయిపోయిన తర్వాత మా బాబుకి ఒక చిన్న గిన్నెలోకి తీసేసుకున్నాను. తీసుకుని జస్ట్ కొంచెం మ్యాష్ చేసుకుని మెత్తగా అన్నం కలిపేస్తున్నా. వెజిటేబుల్స్ కూడా ఒక బౌల్లోకి వేసేసుకున్నా. సో మా బాబు హ్యాపీగా తినేస్తాడు ఇక్కడ. సో వాడికి చాలా ఇష్టమైన ఫుడ్.
మా వాడు ఇక్కడ కంప్లీట్ కూడా చేసేసాడు. చెప్పానా చాలా ఇష్టంగా తింటాడని. సో మీ పిల్లలు కూడా నిజంగా చాలా ఇష్టంగా తింటారు. ఇంతేనండి ఇవాళ వీడియో. బాయ్.